Hi friends, welcome back to our channel Sharadha SRL Volgs. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉగాది పండుగ. ఉగాది పండుగ స్పెషల్గా నేనైతే మా ఇంట్లో ఏం చేస్తున్నానో మీకు చూపించబోతున్నాను. ఇగ్గు మామిడికాయలు, ఇది చూస్తే నోరు ఊరిపోతుంది. అండ్ వైట్ అన్నము, మామిడికాయ పప్పు, ఇది కందిపప్పు అండ్ మామిడికాయ పులిహోర. ఈరోజు స్పెషల్ ఏమంటారు దీన్ని? దీన్ని విరుగుడు వగరుడం. ఇది ఉగాది స్పెషల్. అండ్ భక్షాలు, మేమైతే భక్షాలు అంటాము, మీరేమంటారో తెలియదు నాకు.
పోలేలు అంటారు వాళ్ళు.
పోలేలు, పోలేలు భక్షాలు అంటారు. ఇది శనగపిండితో అండ్ మైదా పిండి, గోధుమ పిండితో చేస్తారు. నేను మీకైతే ఇది ఒకరోజు చేసి చూపిస్తాను. Thank you for watching my video. Bye.